నుంచి వారు చేసే కథ చెప్పిండ్రు, వీరు ఈ పది సంవత్సరాలు చేసే కథ చెప్తున్నారు. ఇప్పుడు నిన్న జరిగిన కథ విషయంలో రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించిన చట్టానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తే మాకు సంతోషమే. అదేవిధంగా మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మాకు కూడా అదే విధంగా ప్రాధాన్యతనివ్వాలని కోరుతా ఉన్నాము. మీరు దానికి సహకరిస్తారా లేదా, దానికి మీ ఆలోచన లేదని అడుగుతా ఉంటే మొత్తం ఉన్నలేని స్కీమ్స్ చెప్తా ఉన్నాడు మహేశ్వర్ రెడ్డి గారు. వారు ఉన్న తెలివి అంతా పెట్టి మొత్తం టోటల్గా దాన్ని డైగ్రెస్ చేయడానికి, దాని డిరెక్షన్ చేంజ్ కావడానికి ఒక ప్రయత్నం జరుగుతా ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారు చెప్పిందంతా చెప్పారు సార్, మనకంతా అర్థమైపోయింది. వారు మనతోని ఈ రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించి ఒక రాష్ట్రానికే మేలు చేస్తామనే వారి ఆలోచన ప్రక్రియ కనబడతా ఉంది. దయచేసి మీరు ఆలోచన చేసి నెక్స్ట్ స్పీకర్ గారిని దీంట్లో మరి పాల్పంచుకునే విధంగా మీరు ఆదేశాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
మీ మీరు కంక్లూడ్ చేస్తే ఒక్క నిమిషం కంక్లూడ్ చేయండి, లేకపోతే నెక్స్ట్ సబ్జెక్ట్కి ఇస్తాను. ఆఖరి నిమిషం
గట్టి గొంతుతో మాట్లాడుతున్నా సార్, భయపెడుతున్నా సార్, భయపెడతాడేం సార్?
మాట్లాడండి, మాట్లాడండి, మీరు
సార్ సార్ నేనేమన్నా సార్ నేనేమన్నా సార్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మొన్న ఐదు వందల కోట్లు కేంద్రం పంపించింది సార్.
చెప్పండి, ఒక్క ఒక్క మాట్లాడండి, కంక్లూడ్.
ఆ డబ్బులు ఎందుకు ఇవ్వలేదు అడుగుతున్నా సార్, అవి ఎందుకు ఇవ్వలేదు అడుగుతున్నా సార్, ఎందుకు డైవర్ట్ చేశారని అడుగుతున్నా సార్.
మీరు ఈ సబ్జెక్ట్ పైన
ఎనిమిది వందల కోట్లు ఎన్ఆర్ఈజీఎస్ డబ్బులు ఇస్తే
పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, ప్రభాకర్ మినిస్టర్ గారు కానివ్వండి,
అధ్యక్ష అధ్యక్ష ఈరోజు కేంద్ర బడ్జెట్కు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించిన దాని మీద చర్చ జరుగుతోంది అధ్యక్ష. ఆ చర్చలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించినట్టుగా ఈరోజు తెలంగాణకు న్యాయం జరగడానికి కొరకు గౌరవ సభ్యులందరూ సలహాలు తీసుకుంటా ఉన్నారు, తీర్మానం ప్రవేశపెట్టబడుతుంది అధ్యక్ష. ఈరోజు ఎందుకో నాకు అర్థం కాదు.
ఒక్క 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 నిమిషం మినిస్టర్ గారు, ఒక్క నిమిషం. మీరు మీరు కంక్లూడ్ కంక్లూడ్ చేయండి ప్లీజ్,
thank you మంత్రి గారు, కనీసం మాకు మాట్లాడే అవకాశం ఇప్పించారు సార్. కంక్లూడ్ చేస్తారు. నేను ఏం ఏం లేదు సార్, నేను సింపుల్గా ఒకటే అడుగుతున్నా సార్. ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మన పది లక్షల కోట్ల రూపాయలు సార్, దాదాపు మూడు కోట్ల ఇండ్ల కోసం కూడా ఇచ్చారు సార్. దాంట్లో భాగస్వాములు అవుతామని చెప్పేసి మీరు కూడా ఇందిరమ్మ ఇండ్లు పేరు పెట్టుకుంటామని అంటున్నారు. మరి అవి కూడా మరి కేంద్రం ఇచ్చే నిధులే, కేంద్రం ఇచ్చే శాంక్షన్సే సార్. ఇన్ని తీసుకుంటా కూడా ఇన్ని అడిగి తీసుకుంటారు సార్, మళ్ళీ ఏం ఇవ్వలేదు అంటారు సార్. అరే యాడిచ్చిందంటే మీరు తెచ్చుకున్నారు కదా సార్. ఇప్పుడు మరి వద్దా చెప్పండి, మరి వద్దంటే మీరు పార్టిసిపేట్ కాకండి.
కంప్లీట్ చేయండి
ఉత్త ఇందిరమ్మ ఇండ్లను పెట్టుకుంటారు కదా, మరి పార్టిసిపేట్ కాకండి. పార్టిసిపేట్ అవుతామంటారు, డబ్బులు కావాలంటారు, మళ్ళీ ఏమో ఇట్లా మాట్లాడతారు సార్.
మహేశ్వర రెడ్డి
అదే సార్ నేను చెప్పేది ఏంటి సార్, కేంద్రం నుంచి తీసుకోవాల్సిన డబ్బులన్నీ తీసుకుంటారు సార్. కేంద్రం నుంచి సొమ్ములన్నీ వేల కోట్లు లక్షల కోట్లు తీసుకుంటారు సార్. మళ్ళీ మీదకి వెళ్ళి సార్ కేంద్రం మీద ఏదో ఒక బురద జల్లాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా సార్, ఈ రాష్ట్రం అంతా కూడా మన ఎనిమిది సీట్లు మేము గెలిచిన తర్వాత హక్కు వచ్చేసి ఏదో ఒక రకంగా మమ్మల్ని బదనాం చేయాలా, కేంద్రం మీద నెపం పెట్టాలనే ఆలోచన మంచిది కాదు సార్. ఎందుకంటే సార్ ఫెడరల్ స్ఫూర్తి ఉండాలి సార్. మనం ఒక ఈ దేశం India India is a democratic republic country where you have unitary and federal features. It's a quasi federal country sir. You have to understand. మన దగ్గర ఉన్నటువంటి మీరు ఒక ఒక మ్యాగ్నమిటీతో మా ఆలోచన చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రకంగా ఈ రెజల్యూషన్ ఈ ఈ చర్చ పెట్టడమే మంచిది కాదు సార్. ఇది ఈ ఫెడరల్ స్టేట్స్లలో ఈ మంచి పద్ధతి కాదు సార్. ఇలాంటి చర్చలు పెట్టడం ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఆరోగ్యవంతమైనటువంటి అంశం కాదు సార్. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ మీరు మాట్లాడిస్తలేరు సార్. సింపుల్గా కంక్లూడ్ చేస్తారు సార్. అరే ఇప్పుడు అట్లా కాదన్నా, మంత్రి గారు ఇప్పుడు మంత్రి గారు బయటకు వెళ్ళిపోయారు, మంత్రి గారు మాట్లాడారు కదా, వారికి చెప్పాలి కదా నేను.
మహే మహేష్ రెడ్డి గారు మహేష్ రెడ్డి గారు మీరు మీరు కంప్లీట్ చేయండి.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఈ మంత్రి గారు సార్ చేస్తాను సార్. సార్ సార్ గౌరవ రెవెన్యూ మంత్రి గారు సార్, గౌరవ రెవెన్యూ మంత్రి గారు కూడా సార్, గౌరవ రెవెన్యూ మంత్రి గారు కూడా ఇప్పుడు సడన్గా లేదు సార్.
మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చిన కానివ్వండి.
ఎందుకు లేదు సార్? నేనైతే వారిని ఏమనలే, నేనన్నా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, పాపం ఆయనకు రాలేదు, టెండర్ల వరకు రాలేదని మాత్రమే అన్నా సార్. కాకపోతే వాళ్ళు కొడంగల్ దాంట్లో టెండర్ వేసిండ్రు సార్, దాంట్లో వస్తుందేమో నాకు.
ఆ సబ్జెక్ట్ ప్లీజ్. మినిస్టర్ గారు, పొన్నం పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు కానివ్వండి. పొన్నం ప్రభాకర్ గారు కూర్చోండి.
సార్ మళ్ళొక్కసారి అధ్యక్ష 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 మీ ద్వారా మళ్ళొక్కటే అడుగుతా ఉన్నాం.
మీకు ఎన్నిసార్లు అవకాశం అయినా మీరు వాడుకోలే. కానీ
ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అధ్యక్ష మీరు చాలాసార్లు అవకాశం ఇచ్చినారు అధ్యక్ష. రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా నిన్నటి కేంద్ర బడ్జెట్ లేదు, రాష్ట్రానికి న్యాయం జరగాలని మనం ప్రతిపాదిద్దాం. దీన్ని అవసరమైతే అవసరమైతే మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం ఇచ్చి బీజేపీ పార్టీ కాబట్టి అఖిలపక్షం ఢిల్లీ అఖిలపక్షం కాబట్టి ఢిల్లీకి తీసుకెళ్లి మన రాష్ట్ర ప్రయోజనాల కొరకు కాపాడతారని ఆశిస్తా ఉన్నాం అనుకున్నాం.
కూర్చోండి, మళ్ళీ కూర్చో.
కానీ ఆ భాష మాట్లాడకుండా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఒక అంశాన్ని కూడా ప్రస్తావించకుండా అనేకమైనటువంటి రాజకీయపరమైన అంశాలు మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు ఒకటే మాట అడుగుతా ఉన్నాం మహేశ్వర్ రెడ్డి గారిని కావచ్చు, భారతీయ జనతా పార్టీని, ఎందుకు తెలంగాణ అంటే అంత కక్ష? తెలంగాణ రాష్ట్రానికి ఒకవేళ ఆనాడు ఏర్పాటయ్యే దశలో కూడా సుష్మా స్వరాజ్ గారి యొక్క మద్దతు ఇవ్వకపోయింటే బేసిక్ గా భారతీయ జనతా పార్టీ తెలంగాణకు వ్యతిరేకంగా ఉంది. ఈ రోజు నేను ఊరికేనే మాట్లాడతలేదు అధ్యక్ష. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్ష సాక్షిగా తెలంగాణ ఏర్పాటులో కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు భాగస్వామ్యం తీసుకొని వారి నాయకత్వం వహించి మద్దతు ఇవ్వకపోతే వీళ్ళు తెలంగాణను ఇచ్చే వాళ్ళే కాదు. ఎందుకు చెప్తున్నా అధ్యక్ష, తెలంగాణ ఏర్పాటు అరవై సంవత్సరాల ఆకాంక్ష, అమరుల ప్రాణ త్యాగాల తర్వాత ఏర్పడ్డ తెలంగాణ పార్లమెంటు ప్రొసీడింగ్ ఇక్కడ మాజీ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు కానీ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు ఏ బిల్లుకైనా ల్యాబ్ should clear అని తలుపులేసి బిల్లులు చేస్తారు. అది తెలియనిలాగా ప్రధానమంత్రి గారు పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిస్తే ఆనాడు సభలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మాట్లాడలేదు. ఇలా మా గౌరవ కేటీఆర్ గారు అంటా ఉన్నారు, ఇలా బీఆర్ఎస్ లేరు కాబట్టి తెలంగాణ అనే పదం అనే అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు. అయ్యా గౌరవ సభ్యులు, ఆనాడు మీ మంది తొమ్మిది మంది శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులుంటే ప్రధానమంత్రి తెలంగాణను వ్యతిరేకిస్తూ ఇదే తెలంగాణ బిల్లు తల్లిని చంపి బిడ్డను తీసుకుపోయారు, తలుపులేసి దేశ విభజనను కోరే వాళ్ళు ఈ బిల్లును ఆకాంక్షించారనంటే ఆనాడున్న తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు మౌనంగా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈ భారతీయ జనతా పార్టీలు ఇవాళ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళ రక్త డిఎన్ఏ పరీక్ష చేసుకోవాలి, తెలంగాణ పౌరుషం ఉందా లేదా. ఇవాళ వీళ్ళు బీజేపీకి సంబంధించినటువంటి బానిసలుగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మేము అడుగుతా ఉన్నాం ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ఇలా తెలంగాణ అమరులను కించపరిచే విధంగా అసలు ఈ సభ తీర్మానం చేయాలి. తెలంగాణ ఏర్పాటు అరవై సంవత్సరాల ఆకాంక్ష, మొత్తం తెలంగాణ ప్రజల ఆకాంక్ష. అటువంటి తెలంగాణ ఏర్పాటులో పార్లమెంట్ సాక్షిగా అవమానించినటువంటి మోడీ వ్యాఖ్యలు వాపసు తీసుకోవాలని సభ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి వీళ్ళు ఎలా మళ్ళీ క్యాన్సర్కి అన్యాయం జరిగితే అది మాట్లాడకుండా పోయే పరిస్థితి ఎట్లా అధ్యక్ష? ఇలా మాట్లాడుతా ఉన్నారు, ఇలా మాట్లాడుతా ఉన్నారు. అసలు వీళ్ళకి మాట్లాడేటువంటి హక్కు ఉంది అధ్యక్ష?
కూర్చో
భారతీయ జనతా పార్టీ మహేశ్వర్ రెడ్డి గారు పాపం బాధపడతా ఉన్నాడు, అయ్యో నేను కాంగ్రెస్ లో ఉంటే నేను మంత్రి కావచ్చు అనుకుంటా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ మాట్లాడకపోతే ఆయన పాపం ఫ్లోర్ లీడర్ ఎడవికేస్తా అనుకుంటున్నాడు. ఏ విషయం నేను ఇప్పుడు మీరు మాట్లాడేసా విన్నా, మీరు మాట్లాడేసా విన్నా, నేను నన్ను నన్ను అబ్స్ట్రక్ట్ చేయడం మంచిది కాదు.
మహేశ్వర్ రెడ్డి గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు ఒక్క ఒక్క సెకండ్.
అరే మీరు ఎన్నిసార్లు ఆపుతారు అధ్యక్ష?
మంత్రి మీరు ఒక్క నిమిషం కూర్చోండి.
మీరు మాట్లాడేటప్పుడు అలా నేను కూర్చున్నా ఊరుకోమంటే నేను అడుగుతుంది వాస్తవం కాదా?
మీరు మీరు కూర్చోండి. హరీష్ గారు మీరు కూర్చో మీరు కూర్చోండి.
పార్లమెంటులో నరేంద్ర మోడీ గారు అన్నారా లేదా?
హరీష్
రికార్డు తెప్పియండి. ఎందుకు తెలంగాణ మీద ఎంత వివక్ష, ఎందుకు తెలంగాణ మీద కక్ష? నిన్నటి బడ్జెట్ లో ఒక పేరు కూడా ఎందుకు తీయాలని అడుగుతా ఉన్నాం. ఇలా అది చెప్పమంటే అది చెప్పమంటే అది చెప్పారు, దాని గురించి మాట్లాడరు. ఎందుకు మాట్లాడరని అడుగుతా ఉన్నా.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
అడిగితే ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? ఇలా ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? ఎందుకు మీ బాధ?
మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మినిస్టర్ గారు కూర్చోండి, ఒక్క నిమిషం. మీకు ఒక్క నిమిషం శంకర్ గారు, ఒక్క నిమిషం. హరీష్ గారు మీరు అక్కడ పోయి కూర్చోండి. మీరు పోడియం దాకా వచ్చిన కొత్త సభ్యులు మీరు కూర్చోండి. మహేశ్వర్ రెడ్డి గారికి నేను వారికి ఇచ్చిన సమయం కంటే ఇరవై నిమిషాలు ఎక్కువ సమయం మీకు కేటాయించింది. వారు సబ్జెక్టుని ఎన్నిసార్లు చెప్పినా మీరు సబ్జెక్టుని డెలివరీ చేయలేకపోతున్నారు. మీరు సబ్జెక్టు మొత్తం డివైడ్ చేసి కాంట్రవర్సీ చేసేస్తున్నారు. మీకు ఆఖరి కంక్లూడ్ చేయడానికి అవకాశం మినిస్టర్ గారిని రెండు సార్లు కూర్చోబెట్టి ఇచ్చినా కూడా మీరు వాడుకుంటలేరు సమయాన్ని. మీకు ఇంతకంటే ఎక్కువ సమయం ఇవ్వలేము ఇక. అందుకని మీరు అయిపోయింది సమయం, కూర్చోండి. మీకు ఇవ్వవలసిన సమయం దానికంటే ఎక్కువ ఇచ్చిన.
మీరు మాట్లాడిన అంతకు అవకాశం వస్తే మంత్రి గారు మాట్లాడిన తర్వాత చూస్తాం, మీరు కూర్చోండి. మినిస్టర్ గారు మీకు ఇస్తారు, కూర్చోండి. ముందు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మంత్రి గారు మాట్లాడిన తర్వాత ఇస్తాను, కూర్చోండి.
సార్ సార్ నేను నేను కరీంనగర్ నుంచి కరీంనగర్ లోక్సభకు సంబంధించినటువంటి ఏడు శాసనసభలో ఒక శాసనసభ ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నా అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడిన తర్వాత కూర్చోండి. మీరు మళ్ళీ మాట్లాడుతారు, కూర్చోండి. మహేష్ రెడ్డి గారు మీరు మళ్ళీ మాట్లాడుతారు, మీరు కూర్చోండి. మీరు కూర్చుంటే నేను ఇస్తాను, మీరు కూర్చుంటే నేను ఇస్తాను, కూర్చోండి.
ఆ శాసనసభ నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి లోక్సభకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి బండి సంజయ్ గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు.
మీరు వారు మాట్లాడాక ఇస్తాను, కూర్చోండి. మీరు కూర్చోండి. మినిస్టర్ గారు మాట్లాడాక ఇస్తాను, కూర్చోండి.
హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. నేను ఇద్దగా ఎనిమిది మంది ఎంపీల గురించి మామూలంతా మాట్లాడినా నేను ఇవాళ ఇద్దరు మంత్రులను అడుగుతా ఉన్నా, కనీసం మీరు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాలకు కూడా ఒక రూపాయి నిధులు తేని వాళ్ళు రేపు తెలంగాణలో ఎట్లా అడుగు పెడతారు, ఎట్లా వస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు కేంద్ర మంత్రులుగా బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు, ఆనాడు సభలో లేకున్నా బాధ్యత గల కేంద్ర మంత్రులుగా ఈ రోజు ఒక తెలంగాణ సగటు బిడ్డగా, తెలంగాణ పౌరుడిగా, తెలంగాణలో ఉన్నటువంటి శాసనసభలో సభ్యుడిగా కేంద్రము వివక్షపూరితంగా జరిగినప్పుడు కనీసం మంత్రులుగా ఇద్దరున్నటువంటి వాళ్ళు బాధ్యత వహించి కనీసం జరగలేదు, భవిష్యత్తులోనైనా సరి చేస్తామనుకుంటా ప్రజాహితమైనటువంటి బడ్జెట్ అని చెప్తా ఉన్నారు. ఎక్కడ ప్రజాహితం బడ్జెట్ అధ్యక్ష? తెలంగాణకి ఏం చేసినారు చెప్పండి? అక్షింతల పేరు మీద రాముడి ఫోటోలు వంచి ఈరోజు మతం పేరు మీద మాట్లాడి ఎనిమిది సీట్లు గెలిచిన మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరానికి సంబంధించి ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తూ టూరిజం శాఖ మంత్రిగా ఉన్ననాడు కూడా ఇంత పెద్ద చారిత్రాత్మక నగరానికి ఏ చరిత్రాత్మక ఎవరు కూర్చో అధ్యక్ష మీరు కూర్చోమంటే కూర్చుంటా, ఇట్లా భయపెడితే ఈ బిడ్డ భయపడ్డాడనే మాట మళ్ళీ ఒకసారి గతంలో కూడా చెప్పినా మళ్ళీ చెప్తానా. ఈ రోజు ఒకటే మాట, హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వీళ్ళు హైదరాబాద్ లో కేంద్ర మంత్రిగా బరాబర్ మాట్లాడతాం, హైదరాబాద్ లో ఏం నిధులు తీసుకొచ్చినారని అడుగుతా ఉన్నాం.
మీరు కూర్చోండి.
ఈ రోజు ఢిల్లీలో ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ.
మాట్లాడు.
ఇప్పటిదాకా మా మిత్రుడు ఇలా పుట్టినరోజు గౌరవ శాసనసభ్యులు అన్నారు, మేము చాలా గట్టి కొట్లాడినాం పదేళ్ళు, ప్రతి బిల్లుల మద్దతు ఇచ్చారు. మా పార్టీ ఆనాడు కూడా చెప్పింది ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ. ఏం చేసినారు ఇవాళ? రాజకీయంగా తెలంగాణకు సంబంధించిన విషయం లోపల అన్యాయం జరుగుతుంటే ఎన్నడైనా అఖిలపక్షాన్ని తీసుకుపోయినరా? రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడినాడు ఏడు మండలాలతో పాటుగా సీలేరు ప్రాజెక్టుని ఇస్తే మీ కళ్ళ ముందట ఆర్డినెన్స్ తీసుకొని పోతే ఒకరోజు బంద్కు పిలిపించి అంతకుముందేమో కాంగ్రెస్ మెడలు వంచి తెలంగాణ తెచ్చినాను, మీరు ఏడు మండలాలు పోతే ఎందుకు చూస్తూ ప్రేక్షకులాగా కూర్చున్నారని సభలో ఇలా అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఆనాటి సభ సభ్యుని కాదు, రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా మా పార్టీ అయినప్పుడు కూడా తెలంగాణ కోసం కొట్లాడితే వచ్చిన తెలంగాణ నుంచి ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయినారు. ఇవాళ కూడా గట్లనే మేము ఏపీకి నిధులు ఇవ్వడానికి వివక్షలే మాకు తప్ప మేము ఆంధ్రప్రదేశ్ విభజన హక్కులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పేర్కొన్నటువంటి వాటి అంశాలను అమలు చేయించే ప్రయత్నం చేస్తే మహేశ్వర్ రెడ్డి గారితో ఢిల్లీకి వచ్చి ఆ యొక్క అంశాన్ని అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారనుకుంటే తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడుతాను. అధ్యక్ష, ఇలా నిజంగా తెలంగాణకు అన్యాయం జరిగిందా లేదా గుండె మీద చేసుకుని మహేశ్వర్ రెడ్డి గారు చెప్పమనండి, భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పమండి. ఎంతసేపు ఉపాధి హామీ పనులు లేకపోతే నేచురల్ గా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇచ్చేటువంటి ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి ఇస్తే అది మీ ప్రతిభ అనుకుంటే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అనుకుంటే ఎట్లా అధ్యక్ష? నాకు చిన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రానికి ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ గత పదేళ్లల్లా, ఇప్పుడు కాదు పది సంవత్సరాలుగా ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఆనాడంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు, వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు కాబట్టి నిధులు లేరు. ఇలా మేము ప్రధానమంత్రి గారు కలిసినాం, మంత్రులను కలిసినాం, కేంద్రానికి సత్సంబంధాలు ఉంటాయని సంకేతం ఇచ్చినాం. అవును, బడే బాయ్ చోటే బాయ్ అన్నాం, అభివృద్ధికి సంబంధించి అన్నాం. ఏళ్ళ గురించి సామరస్యపూర్వకంగా సామరస్యపూర్వ దయచేసి మీరు ఇట్లా మీరు వాళ్ళ దిక్కు చూడొద్దు, నేను మీ దిక్కే చూస్తాను, మీరు నా దిక్కే చూడాలి అధ్యక్ష.
మీ
ఎందుకంటున్నా అంటే వాళ్ళు సభలో వాస్తవాలు మాట్లాడుతుంటే ఆనాడు ఆనాడు అధ్యక్ష
ఒక్క మినిస్టర్ గారు ఒక్క నిమిషం, మహే రామారావు గారు ఒక్క ఒక్క నిమిషం. మహేశ్వర రెడ్డి గారికి నేను చాలాసార్లు అవకాశాలు ఇచ్చిన, మీరు మీ మీకు చాలా మీరు కూర్చోండి. మీరు చాలాసార్లు అవకాశం మీకు చాలాసార్లు అవకాశం ఇచ్చినా మీరు వాడుకోలేదు, మీరు సమయాన్ని వృధా చేసినారు. ఇంకా చాలామంది సభ్యులు మాట్లాడవలసి ఉంది. అందుకనే మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత అవసరం అనుకుంటే మళ్ళీ అవకాశం ఇస్తాను. దయచేసి మీరు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నేను నేను ఇప్పుడు మీరు మీరు ఇచ్చినటువంటి సమయం రామారావు గారు మీకే, మీరు వాళ్ళు మాట్లాడుతున్నారు, మీకే మీ మళ్ళీ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడతారు, కూర్చోండి. మీరు మాట్లాడేటప్పుడు నేను ఇస్తాను, ఇస్తాను, కూర్చోండి. మినిస్టర్గా ఇస్తాను, మినిస్టర్ గారు మాట్లాడినాక మహేష్ రెడ్డి గారికి ఇస్తాను, రామారావు గారికి కూడా ఇస్తాను. వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను. వారు మాట్లాడి వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, మీకు మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, కూర్చోండి మినిస్టర్ గారు. కానివ్వండి, మీకు ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీకు ఇస్తాను.
అధ్యక్ష నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారు గత కొద్ది సంవత్సరాల క్రితం నిజామాబాద్కి వచ్చి రేషన్ షాప్ దగ్గర నా ప్రధానమంత్రి ఫోటో లేదని అడిగింది. అయ్యా, అటువంటి ఆర్థిక శాఖ మంత్రి, తెలుగులో మాట్లాడగలిగేటువంటి బిడ్డ, ఈ రోజు మన ఆడబిడ్డగా భావించుకుంటాం. అటువంటి ఆమె కూడా తెలంగాణ పదం ఊసెత్తడానికి తెలంగాణ నిధులు ఇవ్వకపోతే అడగద్దా అధ్యక్ష? బరాబర్ అడుగుతాం. ఇవాళ వికసిత్ భారత్ పేరు మీద సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న భారతీయ జనతా పార్టీ నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలుగా వివక్షపూరితంగా చూస్తా ఉంది. ఒక్క రూపాయి ఇస్తలేదు. ఇలా మీద గొంతెత్తెత్తుకున్నా తెలంగాణ పట్ల వివక్షపూరితంగా మాట్లాడి తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన మీకు తెలంగాణలో ఈ రోజు మతం పేరు చెప్పుకొని గెలిచి అదే బలం అనుకుంటే వంద సీట్ల డిపాజిట్ రాని వీళ్ళు ఎలా కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తా ఉన్నారు. మరొక్కసారి అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎలా వీళ్ళు ఈరోజు వీళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ నాయకులు ఏమైనా తెలంగాణ ప్రయోజనాల కోసం కలిసి వస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కూడా, నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, కిషన్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కేంద్ర మంత్రిగా కాగానే ఒక సంభవ ఒక మంచి వాతావరణం ఉండాలని అలా హైదరాబాద్ సంబంధించిన డెవలప్మెంట్ చేయాలన్నాం. కానీ ఎటువంటి సాంప్రదాయాలు లేకుండా హైదరాబాద్ సంబంధించినటువంటి ఇవాళ అనేకమైనటువంటి వాటర్ వర్క్స్ లో ఇబ్బంది ఉంది. హైదరాబాద్ నిన్న శాసనసభ్యులతో సమావేశమైన అనేకంగా కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా రానటువంటి పరిస్థితి ఇంత పెద్ద మహానగరానికి. వాళ్ళు ఏం చెప్పుకుంటారు అధ్యక్ష? నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఒకటే డిమాండ్ చేస్తారు ఈ సభ ద్వారా, మీరు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిన దాని మీద మాట్లాడగలుగుతారా? మాట్లాడరా? తెలంగాణకు అన్యాయం జరిగిన అంశం మీద దయచేసి మళ్ళీ నన్ను మళ్ళీ కూర్చోమంటే నేను కూడా నేను ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష.
మెల్ల ఒక్క నిమిషం, ఒక్క ఒక్క మినిస్టర్ గారు, మినిస్టర్
నేను ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు మంచిది కాదు అంటే మీరు ఎన్నిసార్లు ఆపితే నేను మాట్లాడాలి కదా. నేనేం చెప్పి చెప్తా ఉన్నా, మీరు ఎన్నిసార్లు అవకాశం ఇస్తారు అధ్యక్ష? నేనేం నేనేం తప్ప నేను చెప్తున్నాను వారి మాట వాస్తవంగా నా తర్వాత ఇవ్వండి అవకాశం. I'm not yielding. నేను నా తర్వాత అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇచ్చినారు, నేను మాట్లాడతాను.
ఓకే
వాళ్ళ లెక్క గంట స్పీచ్ తీసుకోరు, గంట సేపు మాట్లాడే నేను.
ఓకే,
నాకు పదిహేను ఇరవై నిమిషాల కంటే ఎక్కువ ఎక్కండి చాలు, వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం కుల్లా కుల్లా చేయడానికి చాలు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లో భారతీయ జనతా పార్టీ నేను అడిగినా చట్టసభల గురించి తెలుసుంటే చట్టసభల్లో అట్లా ఒక ఏర్పడ్డ తెలంగాణ నూతన రాష్ట్రాన్ని అవమానించడం తప్పు అని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ వేదిక చెప్పండి. ఆ చెప్పే ధైర్యం లేదు. ఇవాళ ఆనాడు మేమంతా మాజీ పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఇవాళ ఎమ్మెల్యే ఉన్నారు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అందరూ ఆనాడు ఏ విధంగా సుష్మా స్వరాజ్ గారు లేకుంటే మీరెన్నడో తెలంగాణ పుట్టి ముంచేటోళ్ళు. ఇవాళ ఇవాళ అవ్వ మేము కూడా చిన్నమ్మని గౌరవిస్తాను. మేమెన్నడో మేమెన్నడో అవమానపరచలే. సుష్మా స్వరాజ్ గారికి మా నాయకురాలు సోనియా గాంధీతో పాటుగా చిన్నమ్మ అనే అవకాశం ఇస్తా ఉన్నాం. కానీ మీరేమో తెలంగాణకు ఏర్పడ్డటువంటి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రానికి చిన్న చూపు చూస్తా ఉన్నారు. మేము చిన్నమ్మ అంటే మీరు చిన్న చూపు చూస్తా ఉన్నారు. అయ్యా, మాకెక్కడ కూడా రాజకీయపరమైనటువంటి అధికారంలో ఉన్నాం, మంత్రిగా ఉన్నాం, మా ప్రభుత్వం ఉంది, మేము మా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బరాబర్ అడుగుతా ఉన్నాం.
మీ సీట్లో కూర్చోండి. హరీష్ గారు,
మీరేమో ఎలా కేంద్రానికి సంబంధించిన దమ్మే ఈరోజు హైదరాబాద్ సంబంధించినటువంటి అనేక అంశాల లోపల ఈరోజు ఎంతసేపు అధ్యక్ష, ఎంతసేపు భారతీయ జనతా పార్టీని మనం
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి. ఆయన మాట్లాడినా మీకు ఇస్తారు, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి మీరు.